బంగ్లాదేశ్ సంక్షోభ పరిణామాలపై కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ఈ అంశంపై అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసింది. పార్లమెంటు హాలులో జరిగిన ఈ భేటీలో అక్కడి పరిణామాలను విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ వివరించారు. ఇప్పటివరకు భారత్ తీసుకున్న చర్యలు, ఇక ముందు తీసుకోబోయే చర్యలను కూడా అఖిలపక్షానికి తెలిపారు. ఈ భేటీకి అధికార పక్షం తరపున రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, హోంశాఖ మంత్రి అమిత్ షా, జేపీ నడ్డా, కాంగ్రెస్ తరపున రాహుల్ గాంధీ, వేణుగోపాల్తో పాటు ఎస్పీ, టీఎంసీ తదితర పార్టీల నేతలు హాజరయ్యారు. సోమవారం ప్రధాని మోదీ అధ్యక్షతన కేబినెట్ వ్యవహారాల భద్రతా కమిటీ సమావేశమై అక్కడ పరిస్థితుల్ని సమీక్షించింది. 1971లో జరిగిన బంగ్లాదేశ్ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న వారి వారసులకు 30% రిజర్వేషన్లు ఇవ్వాలన్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మొదలైన విద్యార్థుల ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. చివరికి ప్రధాని హసీనా రాజీనామాకు దారితీశాయి. ప్రభుత్వ వ్యతిరేక అనుకూల వర్గాల మధ్య ఘర్షణలతో వందలాది మంది చనిపోయారు. మృతుల్లో పోలీసులు కూడా ఉన్నారు. బంగ్లాదేశ్ వ్యాప్తంగా నిరవధికంగా కర్ఫ్యూ విధించినా పరిస్థితులు అదుపులోకి రాకపోవడంతో బంగ్లాదేశ్ సైన్యం రంగంలోకి దిగింది. ప్రధాని హసీనా రాజీనామా చేయాలని ఆందోళనకారులు డిమాండ్ మేరకు అక్కడ సైన్యం జోక్యం చేసుకుంది. బంగ్లా సైన్యాధిపతి సూచన మేరకు ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసి భారత్లో తాత్కాలికంగా ఆశ్రయం పొందుతున్నారు. ప్రధాని హసీనా రాజీనామా నేపథ్యంలో బంగ్లాదేశ్ సైన్యాధ్యక్షుడు ప్రభుత్వ బాధ్యతలు చేపట్టారు. త్వరలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు కానున్నట్లు తెలుస్తోంది. మరోవైపు తాత్కాలిక ప్రభుత్వానికి నోబెల్ అవార్డు గ్రహీత డాక్టర్ మహమ్మద్ యూనిస్ సలహాదారుగా వ్యవహరించనున్నారు. బంగ్లాదేశ్లో ఆందోళనలకు సారథ్యం వహించిన విద్యార్థి సంఘం సమన్వయకర్త సూచన మేరకు మహమ్మద్ యూనుస్ తాత్కాలిక ప్రభుత్వానికి ప్రధాన సలహాదారుగా ఉండేందుకు అంగీకరించినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. బంగ్లాదేశ్ పరిణామాలను ఐరాస, అమెరికా సహా ప్రపంచ దేశాలు నిశితంగా పరిశీలిస్తున్నాయి. ప్రజాస్వామ్య సూత్రాలు, నిబంధనలతో పాటు అక్కడి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడాలని అమెరికా అభిప్రాయపడింది.